వినాయక చవితికి ఉపయోగపడే మంచి మంచి డిఐవైస్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన వీడియోని హైప్ చేయండి. సో ఫస్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక ఆరెంజ్ కలర్ జాకెట్ ముక్కను తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ తీసుకోండి, అది ఇంకా చాలా బాగుంటుంది. గ్రీన్ లేదని నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ మీద చూపిస్తున్నానండి. అయితే నేను చూపించబోయే డిఐవైకి మీరు ఇంకా పెద్ద క్లాత్ కావాలనుకుంటే కనుక పాలిస్టర్ క్లాత్ కొనుక్కోవచ్చండి. 25 రూపీస్ ఉంటుంది. సో ఎంత సైజులో కావాలంటే చూసుకొని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. నేను నార్మల్గా సింపుల్గా చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టు జాకెట్ ముక్క మీద చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ జాకెట్ ముక్కకి రెండు వైపులు కోర ఉంటుంది కదండి, మరో రెండు వైపులో ఇలా మడత పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ లేకపోతే చేత్తో కుట్టుకోవచ్చు, లేదంటే గమ్ తోటి ఇలా మడత పెట్టేసి అతికించేసుకోవచ్చు అండి, ఏమీ ఊడదు. ఇప్పుడు దీని చుట్టూ కూడా మన పాత చీరల అంచులు లేదంటే డ్రెస్ కుట్టుకోగా మిగిలినటువంటి అంచులు ఉంటాయి కదండి, అలాంటివి ఏమైనా ఉంటే ఈ నాలుగు వైపులా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నా దగ్గర మీకు చూపించాను కదా ఇప్పుడు, అది కొంచెమే ఉందండి, దట్టు అదంత లుక్ లేదు, అందుకని చెప్పి నేను ఇక్కడ లేస్ అటాచ్ చేస్తున్నాను. లేస్ అయితే మాత్రం కనీసం ఒక 2 to 3 inches వెడల్పు ఉంటేనే అందంగా ఉంటుంది. సో నేను తీసుకున్నటువంటి లేస్ని ఇలా డబల్ లైన్ కింద అయితే వేసుకుంటున్నానండి. చుట్టూ నేను గ్రీన్ కలర్ లేస్ వేసుకుంటున్నాను. ఇది కూడా నా దగ్గర కొంచెమే ఉందని చెప్పి రెండు వైపులు గ్రీన్ వేసుకుని మరో వైపున సేమ్ కలర్లోనే వేరే అంచుంటే వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఇలా మెలికల ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. ఇవైతే పూజకి వాటికి బాగుంటాయనే ఉద్దేశంతో వీటి పెట్టుకుంటున్నాను నేను. అయితే నాకు అస్సలు ముగ్గులు రావండి, నాకు ఎలా అయితే వచ్చో అదే విధంగా వేసుకుంటున్నాను. ఫస్ట్ మార్కర్తో డ్రా చేసుకుని తర్వాత పెయింట్ వేసుకుంటే చాలా సులువండి చేయడం. నాకు ఒక 1 అవర్ కూడా పట్టలేదు ఈ బ్లౌజ్ పీస్ మీద వేయడానికి. సో చుట్టూ ఇలాగా డిజైన్ లాగా వేసుకుని మధ్యలో ఒక మెలికల ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గులు బాగా వచ్చే వాళ్ళైతే ఇంకా బాగా పెట్టుకోవచ్చండి. మధ్యలో మీరు ఇంకా ఎక్కువ చుక్కలు పెట్టి పెద్ద పెద్ద ముగ్గులు అంటే బ్లౌజ్ అంతా నిండేలాగా పెట్టచ్చు. సో నాకు వచ్చిన ఒకే ఒక ముగ్గు మధ్యలో వేసేసి చుట్టూ కూడా ఒక 4 ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఫస్ట్ మధ్యలో నుంచి అయితే స్టార్ట్ చేశానండి. మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తే ఏంటంటే మనం డ్రై అయ్యే వరకు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఫస్ట్ మధ్యలో వేసేసుకుని తర్వాత చివరి వేసేసుకుంటే ఒకేసారి మొత్తం అంతా కూడా మనం డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. సో అంతేనండి, చాలా సింపుల్గా వినాయక చవితికి బ్యాక్డ్రాప్ డెకరేషన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ క్లాత్ పెట్టేసి చుట్టూ కూడా మన దగ్గర ఉన్నటువంటి ఇలాంటి దండలు లాంటివి ఉంటాయి కదండి, వీటితోటి డెకరేట్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్టుగా మీరు ఇంకా పెద్దగా కావాలంటే క్లాత్ ఎక్స్ట్రా తీసుకుని ముగ్గులు ఇంకా పెట్టుకుంటే మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనేది పెద్దగా వస్తుంది. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, నేను ఇక్కడ ఒక కలర్ పేపర్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఏ కలర్ అయినా కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లో కలర్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడతలు పెట్టుకోవాలండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న ప్రతిసారి ఇలా ఫింగర్ తోటి ప్రెస్ చేస్తే ఇలా మనకి ఆన్మాలు అయితే పడుతుందండి. ఇప్పుడు ఓపెన్ చేసేసిన తర్వాత ఇలా జిగ్జాగ్ లాగా ఒకసారి పైకి ఒకసారి కిందకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ముందు మడత పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా అయిపోతుందండి. లేదు మీరు డైరెక్ట్గా చేసేయాలనుకుంటే డైరెక్ట్గా కూడా మీరు ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా లాస్ట్ వరకు చేసేసిన తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని రెండింటిని గమ్ తోటి అతికించేసుకోవాలి.
ఇలా గమ్తో అతికించుకున్న తర్వాత సేమ్ ఇలాంటిదే నేను మరొకటైతే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం పెద్దగా అనిపించి ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి ఇలా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు చివర్లా కూడా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మరొక పేపర్ తీసుకుని దీనిపైన ఈ గ్రీన్ కలర్ ప్లాస్టర్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ప్లాస్టర్ని కలర్ పేపర్ మీద ఇలా చివరి వరకు వేసేసుకుంటున్నానండి. మనకి ఎంత పొడగైతే అవసరమో అంత పొడవులో పేపర్ తీసుకుని వేసేసుకుంటున్నాను. ఇలాగే మరొక లైన్ అయితే వేసుకుంటున్నాను. 2 లైన్స్ అయితే నీట్గా ఉంటుందని 2 లైన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నటువంటి పేపర్ని అయితే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఈ గ్రీన్ కలర్ ప్లాస్టర్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ గమ్ అప్లై చేసుకోవాలి. గమ్ అప్లై చేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి ఈ రోల్కి చుట్టూ కూడా ఇలా అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత మనకి ఇంకా కొంచెం తక్కువ వచ్చింది కదండి, సో దాన్ని కూడా నేను ప్లాస్టర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక స్టిక్ తీసుకున్నాను. స్టిక్కి చుట్టూ కూడా ఈ గ్రీన్ కలర్ ప్లాస్టర్ అయితే వేసుకున్నానండి. ఏపాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఏం తయారు చేస్తున్నాము అనేది. ఇది నా దగ్గర ఉన్న మెటీరియల్తో నేనైతే ఇలా రెడీ చేసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే దాంతో మీకు నచ్చిన విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టిక్ చివర గమ్ అప్లై చేసేసుకుని గొడుగు మధ్యలో పెట్టేసుకుంటే వినాయక చవితికి వినాయకుడికి పెట్టేటువంటి గొడుగు అయితే రెడీ అయిపోయినట్టేనండి. నేను చాలా తక్కువ బడ్జెట్లో చేసి చూపించాను మీకు. ఇది గట్టిగా అంటే 10 రూపీస్ కూడా అవ్వదండి. ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారో చిన్నపిల్లలతో సైతం. అందుకని ఇలా చూపించాను. మీరు కావాలంటే కుందన్స్, స్టోన్స్ యూజ్ చేసి కూడా తయారు చేసుకోవచ్చు. మీ అందరికీ ఈ ఐడియా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.